స్థిరమైన జ్ఞానము లేదా స్థిరమైన తెలివితేటలు కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడో గమనించు. ఏ వ్యక్తి అయితే బాహ్య పరిస్థితులపై సంబంధం లేకుండా తన అనుభవంలోకి వచ్చిన అన్ని పరిస్థితులను సమానంగా చూస్తూ, కోరికలు, ద్వేషం వంటి వాటికి దూరంగా ఉంటూ, ఎల్లప్పుడూ భగవంతునితో తనను తాను అనుసంధానించుకుంటూ ప్రశాంతమైన మనస్సును కలిగి ఉంటాడు. అటువంటి వ్యక్తి జీవించి ఉండగానే విముక్తి పొందగలడని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అంతేకాక వారు వారి జీవితంలో వారికి ఎదురయ్యే సుఖదుఖాలు, జయాపజయాలు, పొగడ్తలు లేదా విమర్శలు వంటి ఒడిదుడుకుల వల్ల ప్రభావితం కాకుండా స్థిరంగా ఉంటారు. ఉదాహరణకు, ఎప్పుడూ నిండుగా స్వయం సంతృప్తితో ఉన్న వ్యక్తిని మన పూర్వీకులు సముద్రంతో పోలుస్తారు. ఎందుకంటే సముద్రంలోనికి ఏ విధంగా అయితే లెక్కలేనన్ని నదులు వాటి మార్గాన అవి వచ్చి చేరినప్పటికీ విశాలమైన సముద్రము మాత్రము తన హద్దులు మీరకుండా ప్రశాంతంగా స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఎన్ని కోరికలు, అనుభవాలు మీలోనికి ప్రవేశించినప్పటికీ చలించకుండా వివేకవంతుడిలా ఉండగలిగితే మాత్రమే శాంతిని పొందగలరు. ఆ విధంగా కాకుండా ప్రవర్తిస్తే ఎప్పటికీ నిజమైన శాంతిని పొందలేరు. కనుక స్వీయ నియంత్రణ కలిగిన వివేకవంతునికి మరియు అనేకమైన కోరికలతో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తికి గల వ్యత్యాసం ఎంత చెప్పినా తక్కువే.